ఈరోజు మన ప్రయాణం వచ్చేసి ఒక మారుమూల గిరిజన గ్రామానికైతే వెళ్ళబోతున్నామండి. మనము ఇక్కడ ఈ ఊరు ఉన్నట్లు కూడా మనకైతే నాకు ఈ జోడేఘాట్ మార్గం నుండి చాలాసార్లు ప్రయాణం అయితే చేశాను, కానీ ఇంత అడవిలో ఒక మారుమూల గ్రామం ఉంది అనే విషయం అయితే నాకు కూడా చాలా మట్టుకు తెలియదు. ఎందుకంటే ఒక గిరిజన గిరిజనుడి సహాయం మేరకైతే వాళ్ళు సలహా మేరకైతే మనము ఈ విలేజ్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుంచి అయితే ఒకే కుటుంబం అయితే ఉండడం అయితే జరుగుతూ ఉంది. ఈ విలేజ్ వచ్చేసి ఒక నలభై సంవత్సరాల కిందటనైతే ఏర్పడడం అయితే జరిగిందండి. కాకపోతే అప్పుడైతే పన్నెండు కుటుంబాలుగానైతే ఉండే, తర్వాత తర్వాత రాను రాను ఇరవై సంవత్సరాల నుండి అందరూ అక్కడ పదకొండు కుటుంబాలు వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఒకే కుటుంబం అయితే ఈ అడవిలోనైతే నివాసం అయితే చేస్తూ ఉన్నారు. మనము ఆ విలేజ్కు వెళ్ళడానికి అయితే ఒక గిరిజనుని సహాయం అయితే తీసుకున్నాం. ఎందుకంటే ఈ చిట్టి అడవిలో మనకైతే తెలియదు కాబట్టి ఆ మార్గం ఏంటి, ఎటు వెళ్ళడం అనేది అతని సహాయం తీసుకున్నాము. అక్కడ వెతికి వెళ్దాం రండి.
నమస్తే ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈరోజు ఒక కోపగూడ కోపగూడ అనే ఒక ఒక్కటే కుటుంబం ఉంటుంది అక్కడ. మనం ఆ విలేజ్కి అయితే వెళ్తూ ఉన్నాము. బ్రదర్ మన మన పటేల్ అని చెప్పేసి మన ఊరికి ఒక ఊరికి సంబంధించినటువంటి పటేల్ని సహకారం తీసుకుని ఆ ఊరికైతే వెళ్ళడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం వెళ్ళేది మన అడవి కాబట్టి మనకి ఇక్కడ ఏం తెలియదు కాబట్టి అతని సహకారంతో మనమైతే ఈ విలేజ్కి అయితే వెళ్ళడం జరుగుతాం. ఈ విలేజ్కి వెళ్ళాలంటే దగ్గర దగ్గర ఒక ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
రెండు
రెండు కిలోమీటర్ల దూరం అయితే మనము వెళ్ళాల్సి వస్తుంది అన్నట్లు. ఆ ఊరికి వెళ్ళి వాళ్ళు ఆ కుటుంబానికి సంబంధించిన ఒక నలుగురు వ్యక్తులు అయితే అక్కడనే ఉంటారు. వాళ్ళ తండ్రి వాళ్ళ పిల్లలతో సహా అక్కడనైతే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు ఉంటారంట. మరి ఎందుకు ఉంటున్నారు, ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు అన్న విషయాలన్నీ మనము తెలుసుకుందాం. ఓకేనా, రండి. మరి ఈ అసలు ఇంతకుముందు నాకు కూడా తెలియదు రూటు.
ఆ! ఆ!
అంటే ఇక్కడ ఒక విలేజ్ ఉందని చెప్పి నాకు తెలియదు.
అవును.
మనకు జో మన గోవిందరావు ఉన్నాడు కదా, ఆ గోవిందరావు మనకు అక్కడ ఒక విలేజ్ ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళండి అని చెప్పి చెప్పింది.
ఆ!
కానీ అప్పుడు వర్షాలు బాగా పడ్డాయి.
ఆ! ఆ!
అప్పుడు ఏమైందంటే ఇక నేను ఇటు రావడానికి కొద్ది ఇబ్బంది అయినట్ట కదా, మళ్ళీ ఒక్కొన్నంటే నాకు తెలియదు కదా.
ఆ! తెలియదు.
అట్లా అని చెప్పేసి ఏం చేసిందంటే మన వాళ్ళ సహాయం తీసుకొని చెప్పేసి వద్దామని. అదేనా ఊరు?
ఆ!
అందుకోసమే ఆగిపోయినా నేను. ట్రైబల్ వ్యక్తి సహకారంతో మనము ఇక్కడికైతే రావడం జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదండి, అదే ఊరు కనిపించేది.
ఆ!
ఇలా ఒకడు ఇలా చేనుకు సంబంధించిన వేరే ఊరికి సంబంధించిన మనిషి అయితే ఇక్కడ చిన్న పాకలాగా వేసుకొని ఉన్నాడు.
ఆ! ఆ! హ్మ్.
చూస్తున్నారు కదండి. ఇది మీరు మీరు పోతుందా బండి పోతుందా? దిగల దిగలగా
బండి దిగలే. హ్మ్. అది రోడ్డు.
అలాదేనేం బండి ఇక.
వీళ్ళు ఇటు చేనులు చేసేటోళ్ళు అంటే
అదే చూస్తున్నారు కదండి, మన మనం ఈ రూట్లోనే వచ్చిన కనిపిస్తుంది కదా, మొత్తం ఫారెస్టే, తిరుగుల ఫారెస్టే, ఇదంతా ఏ ఫారెస్టే. ఇక వీరు బండి మనది అక్కడ పైకి వెళ్ళదు కాబట్టి ఇక్కడ పార్క్ చేయడం జరిగింది. రండి పైకి ఎక్కితే వెళ్దాం ఒకసారి. వారు ఎలా లైఫ్ని వాళ్ళు ఎక్కడ ఇట్లా అనేది, ఇట్లా వాళ్ళు ఇక్కడ మన జీవనాన్ని ఎట్లా కొనసాగిస్తున్నారు కొన్ని విషయాలు కూడా వాళ్ళతోటి తెలుసుకుందాం. ఎందుకంటే ఇంత ఫారెస్ట్లో కదా చాలా గ్రేట్ అయినా కానీ, ఎందుకంటే ఒక్క ఫ్యామిలీ ఉండడం అని హై హైట్ బయట హైట్ మీద మంచిగా కట్టుకున్నారు అండి. ఇంత హైట్ ఉంది, కిందికి వెళ్ళి అట్లా వచ్చినాం మనం అక్కడ ఉన్న వెహికల్ అదన్నట్లు. ఇంత పైన మరి ఇట్లా మరి వ్యవసాయము వాళ్ళు ఓన్లీ వర్షం మీద ఆధారమేమో కదా.
వర్షం మీద వర్షం మీద.
అది సంగతి. ఫైనల్ అయితే మనం చూస్తారు అండి, ఫైనల్లీ మనమైతే కోపగూడ అనే విలేజ్కి అయితే రావడం జరిగింది. ఫైనల్లీ మనము మార్గం గుండా అయితే ఒక రెండు కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత అయితే ఏ మార్గం అండి అది సంగతి అండి. ఇవన్నీ ఇండ్లు కనిపిస్తున్నాయి కానీ మీరు ఇల్లు ఉన్నారు ఉన్నారు అనుకున్నారు, ఎవరు లేరంట. వాళ్ళందరూ ఖాళీ వెళ్ళిపోయాక ఒకటే కుటుంబం అయితే ఆఖరికి వాళ్ళు ఇక్కడనే ఉండడం అయితే జరిగింది. ఇదే ఇదే ఫ్యామిలీ అనుకుంటా, ఇదే కదా ఇల్లు. ఇవన్నీ ఇండ్లు ఆల్రెడీ ఖాళీ అయిపోయినాయి. అది సంగతి అన్నట్లండి. ఈ గ్రామానికి సంబంధించి ఒకే కుటుంబము నివాసం అయితే ఉంటున్నారండి. వాళ్ళు కులం సంబంధించినటువంటి కులం కూడా అనేది. అయితే ఇదేంటంటే ఇక్కడ ఉండే ఇంతకుముందు ఒక ఇరవై సంవత్సరాల కిందనైతే ఇండ్లు ఉండే, ఇందులో ఇందులో మనుషులైతే నివాసం చేసిండే కానీ వారికి ఈ అక్కడ ట్యాంకు ఇవన్నీ మొత్తం గవర్నమెంట్ వారికి సదుపాయం చేసింది. కానీ వీళ్ళంతా వెళ్ళిపోయి ఒక ఇరవై సంవత్సరాలు అవుతుందట. అయితే వాళ్ళు ఇక్కడనే వాళ్ళు ఉండిపోవడం జరిగింది, ఇక్కడనే ఉంటున్నారండి. అసలు కదా ఈ అమ్మనైతే వాళ్ళ భర్త గిట్లా వాళ్ళ కొడుకులందరూ చేనులోకి వెళ్ళారంట. మనకి ఇక్కడ ఉన్నటువంటి ఒక మన బ్రదర్ తోటి వాళ్ళ అమ్మ, అమ్మకు తెలుగు రావట్లేదు, కోలం భాషను మాట్లాడుతుంది. మన బ్రదర్ సహాయం తీసుకొని అయితే మనము మాట్లాడదాం, ఓకేనా.
ఒక ముప్ ఒక నలభై సార్లు పోతుంది.
వాళ్ళైతే ఆమెకు మా వాళ్ళ కోలం భాషలో మాట్లాడుతుంది, తెలుగు రాదు కాబట్టి మన బ్రదర్ అయితే ట్రాన్స్లేట్ చేస్తూ ఉన్నాడు.
తిండి తిండి ఒక నలభై సంవత్సరాలు అయింది. నలభై సంవత్సరాలు అవుతున్నారు వీళ్ళు వచ్చి.
ఇక్కడికి వీళ్ళు వచ్చి అంతకుముందు అప్పటి నుంచి ఊరుండేనా?
వీళ్ళు వచ్చి ఉండే.
వీళ్ళు వచ్చి నలభై సంవత్సరాలు అవుతుంది. మరి వీళ్ళంతా ఎందుకు ఇట్లా ఎందుకు వెళ్ళిపోయారట?
వాళ్ళ దగ్గర ఎందుకు పోయినలేక వాళ్ళ బాధ ఎవరికి తెలియదు ఇక.
ఇప్పుడు కానీ ఇది వీళ్ళు ఇక్కడనే ఉంటున్నారు ఇక,
వీళ్ళు ఇక్కడ ఉన్నాయి, వాళ్ళ చేనులు కూడా ఇక్కడనే ఉన్నాయి.
వీళ్ళ చేనులు ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళు వచ్చి
వెళ్ళిపోయిన చేనులు కూడా ఇక్కడనే ఉన్నాయి.
చూస్తున్నారు కండి. మన ఇప్పుడు ఈ కుటుంబాలు వెళ్ళిపోయినాయి కండి, వీళ్ళ చేన్లు కూడానైతే ఇక్కడనే ఉన్నాయంట. ఇక వీళ్ళు కాకపోతే వీళ్ళు ఇక్కడనే స్థిరంగా ఉన్నారు. ఇప్పుడు ఎవరెవరు అంటే ఎంతమంది ఉంటారు ఇక్కడ వీళ్ళు?
వీళ్ళు ఇది ఇది అమ్మ ఉన్నది, వీళ్ళ ఈ అమ్మకి ఇద్దరు కొడుకులు, అది భర్త.
ఇద్దరు కొడుకులు, భర్త, ఇద్దరు కొడుకులు, ఈమె. ఇక అంటే తండ్రి, ఈ భార్య భర్తలు ఉంటారు, ఇద్దరు కొడుకులు ఉంటారు. వాళ్ళకి పెళ్ళిళ్ళైనా
ఇద్దరు కొడుకులు. అయిపోయి ఒక్కంది అయింది కానీ ఒక్కడే.
ఇప్పుడు ఒక్కడే ఉంటారు అన్నట్టు. ఇప్పుడు వీళ్ళు వ్యవసాయం చేసుకుంటారు ఏమన్నా అట్లా?
వ్యవసాయం చేస్తారు.
ఇదంతా అదే వ్యవసాయం. ఇంకేమైనా ఉన్నాయి ఇలా చే మన మన గొడ్డు గోజా కానీ?
అవునా ఉన్నాయి ఆవులు.
నాకైతే ఈ ఊరుని చూసినప్పుడైతే కొద్దిగా భయం వేసింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పన్నెండు కుటుంబాలైనా కానీ వీరు ఒంటరిగా వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయినా కానీ వీరు ఎలా నివసిస్తున్నారు అనేది. కానీ పచ్చని ప్రకృతిలో మనిషికి ఒంటరిగా బ్రతకడము అలవాటైపోయింది. ఎందుకంటే ఈ గిరిజనులు మాత్రం చాలా ధైర్యవంతులండి. వీళ్ళు ఎలాంటి భయం లేకుండా అక్కడి అడవి వాతావరణాన్ని వాళ్ళకి అనుకూలంగా చేసుకొని ఇక్కడనైతే వాళ్ళ నివాసం అయితే చేస్తూ ఉన్నారు అన్నట్లు. అది సంగతి చూస్తున్నారు. కొడుకులే మిండు ఉంటారా? చూస్తున్నారు కండి, అది సంగతి అన్నట్లు. మన వీళ్ళ అబ్బాయిలు అయితే ఇక్కడ ఉంటారు. అబ్బాయికి సంబంధించింది అయితే వాళ్ళు ఇట్లా ఉందన్నట్లు చూస్తున్నారండి. అది సంగతి. వీళ్ళు అయితే ఇట్లా ఉంది. బ్రదర్ అయితే అక్కడ కూర్చో ఉన్నాడు. నమస్తే. సంగతి అన్నట్లు. మక్కనైతే వేసుకున్నారండి. చూస్తుంది అంతా ఆర్గానికే. వీళ్ళు వ్యవసాయం అయితే ఆర్గానిక్ వ్యవసాయమే చేస్తూ ఉంటారు అన్నట్లు. చూస్తున్నారు వాళ్ళు ఇంటి మందం అయితే ఇట్లా మక్క వేసుకున్నారు. ఈ గొడ్డు గోజనైతే ఇక్కడ కట్టేసుకుంటారు అన్నట్టు. కానీ వాళ్ళు నాకు తెలిసి అంతా ఇదే కొట్టం అన్నట్లు. ఈ కొట్టం ఇప్పుడు అన్ని వ్యవసాయం వాళ్ళు పశుగ్రాసం అంతా బయటికి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఈ ప్రొద్దున్న వెళ్తుంది కానీ మనం మేత మేయడానికి వెళ్ళిపోయింది అన్నట్లు. అదే సంగతి చూస్తుంది. బ్యాక్ సైడ్ ఇది వ్యూ. ఇదంతా ఫారెస్ట్ అండి. ఇదంతా ఫారెస్టే. అనుకు వంట చేసుకుంటారు కావచ్చు నాకు తెలిసి. అది సంగతి అన్నట్లు. ఫారెస్ట్లో ఒకే కుటుంబము నివాస నివాసం అయితే చేస్తూ ఉంది. ఇది వీళ్ళ ఇంటి సైడ్ బ్యాక్ సైడ్ వ్యూ అన్నట్లు. అది సంగతి చూస్తారు కదండి. ఈ సంగతి మొత్తం టోటల్గా అడవిలోనే ఉంటుంది, ఫారెస్ట్లో ఉంటుందండి మొత్తం టోటల్గా. వీళ్ళు ఒకే కుటుంబం ఇట్లా నివాసం నివాసం అయితే చేస్తూ ఉన్నారు. మక్కెన్లు అండ్ అయితే జొన్న వేసుకొని వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి అవసరం నిమిత్తం అయితే వేసుకొని బ్రతుకుతూ ఉన్నారు అన్నట్టు. ఫుడ్ అన్నీ అబాండెడ్ లాగానైతే ఉండిపోయినాయి అన్నట్లు. మినిమం ఒక పది ఇండ్లు ఉంటాయి కానీ ఇందులో ఒక్కడే కుటుంబం అయితే ఇక్కడ నివాసం అయితే చేస్తూ ఉన్నది. మేము ఈ మార్గం గుండా రావడం జరిగింది. అది సంగతి.
ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నానండి. ఈ వీడియో గిట్ల మీకు నచ్చితే కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.